హాయ్ ఫ్రెండ్స్, చెకోడీలు చేసుకోవడం ఇంత ఈజీనా? ఎస్, మీరు విన్నది నిజమే. చెకోడీలని చాలా సింపుల్గా ఈరోజు వీడియోలో ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను రండి. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back to Sudhavahini vlogs. నేను మీ సుధా. ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని మందపాటి కడాయి పెట్టుకొని అందులోకి three glasses water, one tablespoon salt, half tablespoon కారం. ఈ వాటర్లోకి హాఫ్ కప్ పల్లీలని మిక్సీ పట్టుకొని వేసుకోవాలి. ఈ పల్లీలు పచ్చి పల్లీలేనండి, వేయించినవి కాదు. ఇవన్నీ వేసిన తర్వాత వాటర్ని బాయిల్ చేసుకోవాలి. ఇలా వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు అందులోకి ఏ కప్పుతో అయితే పల్లీలు తీసుకున్నామో ఆ కప్పుతోనే టూ కప్స్ వరకు బొంబాయి రవ్వని యాడ్ చేసుకోండి. రవ్వ యాడ్ చేసుకున్నాక ఎక్కడ ఉండలు లేకుండా కలుపుతూ ఉండాలి. రవ్వ కాస్త కుక్ అయిన తర్వాత అందులోకి త్రీ కప్స్ బియ్యం పిండిని యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మీకు ఇంకా పిండి లూజ్గా అనిపిస్తే మరొక హాఫ్ కప్ యాడ్ చేసుకోండి. అయితే టోటల్గా త్రీ అండ్ హాఫ్ కప్ బియ్యం పిండిని యూస్ చేశాను. ఇలా వేసిన తర్వాత మొత్తం కలుపుకొని మూత పెట్టి పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత పిండి మొత్తాన్ని కలుపుకొని అందులోకి హాఫ్ కప్ వరకు నువ్వులు వేసుకోవాలి. మళ్ళీ పిండి అంతటిని ఒకసారి కలుపుకొని ఈ పిండిని కొంచెం కొంచెంగా మురుకుల గొట్టంలోకి వేసుకోవాలి. ఇక్కడ నేను మురుకుల గొట్టంలోకి త్రీ హోల్స్ ఉన్న ప్లేట్ తీసుకున్నాను, ఎందుకంటే నువ్వులు వేసుకున్నాం కదా, ఈజీగా వస్తాయి. దీన్ని ప్రెస్ చేసుకునేటప్పుడు పొడవుగా వేసుకోండి, చిక్కులు పడకుండా. ఇలా ప్రెస్ చేసుకున్న వాటిని వీడియోలో చూపిస్తున్న విధంగా చెకోడీల్లాగా చుట్టుకోవడమే. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న వాటిని ఆయిల్లో లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అంతే, సింపుల్గా చెకోడీలు రెడీ. ఇక్కడ నేను ఫుడ్ కలర్ యాడ్ చేయలేదు, మీరు కావాలి అనుకుంటే ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి. చూసారు కదా, సింపుల్గా చెకోడీలని ఎలా ప్రిపేర్ చేసేసుకున్నామో. మీరు ఒకసారి ట్రై చేయండి, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇందులో మనం యూజ్ చేసినవన్నీ హెల్తీయే. నువ్వులైతే బోన్స్కి చాలా మంచిదండి. మీరందరూ ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్లో షేర్ చేయడం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు stay tuned to Sudhavahini vlogs. Don't forget to subscribe. Thanks for watching. Please subscribe చేసుకోండి.